మా ఆలూర్ కాన్షియన్స్ ఆరు మండల ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఎందుకంటే ఎలక్షన్ చాలా అద్భుతంగా మండల కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి ఎంపీపీలు అయితేనేమి జెడ్పీడీసీలు అయితేనేమి అయితేనేమి ఎంపీడీసీలు అయితేనేమి కన్వీనర్లు మన గ్రామ సచివాలయ కన్వీనర్లు అయితేనేమి జేసీఎస్ కన్వీనర్ కన్వీనర్ అయితేనేమి అదేవిధంగా మండల నాయకులు మన కార్యకర్తలు అయితేనేమి చాలా అందరికీ ప్రత్యేకంగా ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే నాకి జనవరి పదవ తారీఖున జగన్ అన్న నాకు ఆలూరు కాన్సెన్స్కి ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి ఇంకొకసారి మేము ఆయనకి పదవందన చేస్తున్నాము ఎందుకంటే నన్ను నమ్మి ఇంత పెద్ద కుటుంబంలోకి నన్ను ఒక్కరినిగా నన్ను ఇడిచిన దానికి ఇడిచిన దానికి ఆయనకి కృత కృతజ్ఞతలు తెలుపుతూ అదేవిధంగా ప్రజలు నేను కొత్త క్యాండిడేట్ అయినా ప్రజలు ప్రతి గ్రామం పోయినప్పుడు నాన్నకి నాకి బ్రహ్మరథం పట్టినారు ఏ గ్రామానికి పోయినా ఆరమండలలో ఏ గ్రామానికి పోయినా ఏ పల్లికి పోయినా చాలా అద్భుతంగా బ్రహ్మరథం పట్టినారు ఎందుకంటే మన జగనన్న సైనికులు అందరూ ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు నాయకులు ఎంతమంది ఉన్నా వస్తుంటారు పోతుంటారు కార్యకర్తలు మాత్రము పార్టీకి వాళ్ళే పునాదులు అది నిదర్శనం ఎందుకంటే చెప్తున్నా అంటే ఆ మాట మనకి మన గత నాయకుడు చాలా ఇబ్బందులు పెట్టినారు మన కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఎంతోమందిని చాలా ఆయన ఏదోదో మాట్లాడినారు ఎమూవ్ చేసినారు కొంతమంది తిట్టినాడు చంపేస్తాం పొడిసేస్తాం మా ఆయనకు రావాలా లేదంటే వానికి వాళ్ళ వెనకపోకూడదు అనే విద్య అనే విధంగా చాలా ఇబ్బందులు పెట్టినారు ఆ ఇబ్బందులు తట్టుకొని మాకి జగన్ అనే ముఖ్యము పార్టీనే ముఖ్యమని ఈరోజు కలిసి కట్టను ఆయన ఆయనకు వచ్చి అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పని చేసి ఈరోజు అద్భుతంగా చాలా అద్భుతంగా పోరాటం చేసినారు ఎందుకంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ నాయకులు ఆలోని మాదే అని టిక్కేసుకుండి ఎంతో మదన పడినారు ఎందుకంటే మన నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఎందుకంటే వాళ్ళకి పార్టీ మీద ప్రేమ ఉంది అయినా నాయకుడి మీద ప్రేమ లేదు అలాంటిది గమనించి జగన్ అన్న ఈరోజు క్యాండిడేట్ మార్చి నన్ను నాకి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినాడు కాబట్టి అందరూ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంతో అద్భుతంగా నా కోసము జగనన్న కోసం సాయి శక్తుల వాళ్ళకి శక్తి మించిన సాయిశక్తుల ఆయన అందరూ కలిసిమెలిసి పోరాటం చేసి చిన్న చిన్నవి ఏమన్నా వివాదాలు ఉన్నా కానీ వాళ్ళందరూ సర్దుకొని ఈరోజు మన అద్భుతమైన విజయం మనకి అందించిన ఎందుకంటే మనకి జూన్ నాలుగో తారీఖు తెలుస్తుంది అదేవిధంగా అక్కాచలంలో అయితే జగనన్న కోసం జగనన్న పథకాలు సంక్షేమ పథకాలు తిన్నారు కాబట్టి వేరే వలస పోయినా కానీ వాళ్ళ సొంత ఖర్చులతో మేము జగనానికి ఓటేస్తాం ఆయన ఆయన డబ్బు తిన్నాం కాబట్టి ఈరోజు మేము వచ్చి జగనానికి అనే విధంగా అందరూ కలిసికట్టుగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఎక్కువ పోలింగ్ శాతం ప్రతి గ్రామంలోన ఎయిటీ ఫోర్ ఎయిటీ టూ ఎక్కడ తగ్గలేదు ఎందుకంటే అది ఎంతగా పెరిగిందంటే జగనన్న సంక్షేమ పథకాలు ఈరోజు ఓటు శాతం పెరిగే విధంగా ఈరోజు చేసినాయి ఎందుకంటే రోజు మా అదృష్టం మేము ఆ రోజే వరుణుడు ఎక్కడి నుంచి వచ్చినాడో తెలుదు కానీ ఉప్పు నెల వచ్చి చల్లగా చల్ల గాలి చేతట్ల చల్లబడింది కాబట్టి అక్కాచలంలో ఏడు గంటలకే పెద్ద క్యూలు కట్టి జగనన్న కోసం కొన్ని దగ్గరలో అయితే ఫ్యాన్కు ఒత్తి ఒత్తి ఫ్యాన్ నొక్కబడిపోయింది అదే నగరంలో ఒత్తింటే అది లోపు పోయేసింది మళ్ళీ కొత్తి ఏమి తెచ్చి మళ్ళీ కొత్తి పెట్టినారు ఎందుకంటే జగన్ అనే మీద అంత అభిమానం ఎప్పుడప్పుడ పదమూడో తారీఖు వస్తానే విధంగా వేర్ చేసి ఆ పదమూడో తారీఖు రాని వచ్చింది ఫ్యాన్కి ఫ్యాన్కి బటన్ లోపలికి పోయే విధంగా అయితే లేక అన్నదం లేదా అందరూ కలిసి అవతలైతేనేమి అందరూ కలిసికట్టుగా ఈరోజు జగన్ అన్ని గెలిపించుకునే విధంగా అందరూ ఓటు వేసి ఆలూరు కాన్సియస్లో ఫస్ట్ జెండా మూడోసారి హ్యాట్రిక్గా కొట్టి జెండా ఎగిరేసాం ఎగిరేసినట్లే మా జగన్ అన్న కానీ నాలుగో తారీఖు జగన్ అన్న కానీ రెండోసారి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు అందుకోసమే ఈరోజు మా అందరికీ మా నాయకులకైతేనేమి ఎంపీడీసీలకైతే అయితేనేమి జెడ్పీడీసీలకైతేనేమి సర్పంచ్లకైతేనేమి ప్రతి ఒక్క కార్యకర్తలకి మండల నాయకులకైతేనేమి అంతా పోరాటం చేసి కలిసికట్టుగా చేసిన దానికి వాళ్ళకైతే నేను మాత్రం చాలా రుణపడి ఉంటాను అదేవిధంగా వాళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తాం ఎందుకంటే నాకి ఫస్ట్ టైం జగన్ అన్న ఆయన ఎంత ఈయన ఇస్తే ఆడ ఆలూరులో గెలుస్తాడనే విధంగా ఆయన ఎంత సర్వే చేపించినో తెలుదు కానీ మాకు తెలుదు కానీ ఆయన సర్వేని బట్టి చేసిన దానికి ఈరోజు అందరూ కలిసికట్టుగా ఏ గ్రామంలో కానీ మా కార్యకర్తలు ఏమి ఐదు సంవత్సరాలు ఏమి తినలే ఎందుకంటే గత నాయకులు ఎవరినో ఒకనో ఇతని మండలానికి ఒక పెట్టి వాళ్ళకి ఏమి లబ్ధి చేకూర్చలేదు ఎందుకంటే వాళ్ళు డబ్బు తప్ప లేదు డబ్బు డబ్బు ఇస్తే వాళ్ళకే చేసినారు కాబట్టి మన పార్టీ కోసం ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అట్లే వేట్ చేసి ఎప్పుడొస్తుందో మనకేమన్నా మళ్ళా జగనన్న క్యాండిడేట్ మార్సాడా ఎదురు ఎదురుచూసి వాళ్ళ కళ నెరవేరి నెరవేరిన దానికే ఇంత అద్భుతమైన విజయం మనకి చేకూరుస్తున్నారు వాళ్ళకి ఇంకొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఇంత పెద్ద కుటుంబం అని ఇచ్చిన దానికి మన జగన్ అని కానీ ఆయనకు కానీ పాదభిమంది ఇంకొకసారి చేస్తాను ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో నిన్న నేను ఒక సామాన్యమైన కార్తీక కార్యకర్తగా ఉండి అలాంటి వాడిని ఈరోజు ఒక పెద్ద లీడర్ని చేసింది ఎవరంటే మన జగన్ ఎందుకంటే ఆయన అనుకుంటే ఏదైనా సాధిస్తాడు పెద్ద పెద్ద లీడర్ కావాలా ఏమో చాలా సీనియర్ లీడర్ కావాలా రాజకీయం తెలిసిన వాళ్ళు కావాలా అనే విధంగా లేకున్నట్లు ఈరోజు ఆలూరులో అది నిజమని చూపించినాడు జగన్ అన్న ఎందుకంటే మేము మండల ఒక్క మండలానికే నాయకుడు నేను ఆ మండల నాయకునికి నా మీద నా మీద నమ్మి నాకు ఆరు మండలాలు నా మీద పెట్టిన దానికి ఈరోజు కానీ మా అందరి నా నా ఒక్కరి విజయం కాదు ఇది అందరి విజయం ఇది మా కార్యకర్తలు అయితే చాలా పోరాటం చేసినారు ఆ పోరాటం చేసినానికి వాళ్ళకి ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాము ఈ అవకాశం ఇచ్చిన నా కార్యకర్తలు అయితేనేమి నా మండల అయితేనేమి నా ఎంపీటీస్ అయితేనేమి మండల కర్నూలు అయితేనేమి జేసీఎస్ కరెంట్లు అయితేనే అందరికీ వాళ్ళకి ఇంకొకసారి పాదాభివనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను